దేవుడు మనలో కట్టబడాలి. దేవుడు మనలో ఏమనండి? దేవుని సంఘము కట్టబడాలి. నీ హృదయము, నీ హృదయము దేవునికి ఆలయమై ఉన్నప్పుడు, ప్రభువారు ఆ ఆలయములో కొలువై ఉన్నప్పుడు, నీ యొక్క ప్రవర్తన అంతటికీ కూడా దేవుడే డైరెక్షన్ ఇచ్చేవారుగా ఉంటారు. దానికి ప్రత్యేకంగా అది చేయొద్దు, ఇది చేయొద్దని ఎవ్వరు చెప్పక్కర్లేదు నీకు. ఇది చేయకూడదు, అది చేయకూడదు, అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అని ఎవ్వరు చెప్పక్కర్లేదు. దేవుని నమ్ముకుంటే ఇలా ఉండాలి అని నీకు ప్రత్యేకంగా ఎవరు చెప్పనక్కర్లేదు. నీ హృదయమే దేవుని సంఘం అయితే, నీ హృదయమే దేవుని ఆలయం అయితే, ఆ ఆలయములో దేవుణ్ణి కొలువై ఉంచుకుంటే, బిడ్డలారా, ఒక పక్షిని మరి మా పక్షిని మరి పెంచుకుంటున్నటువంటి వ్యక్తి ఆ పక్షిని జాగ్రత్తగా చూసుకుంటాడు, ఎక్కడ ఎగిరిపోయిద్దో అని, ఎక్కడ బయట దాన్ని గమనించుకుంటూ ఉంటాడు. అయితే ఒకవేళ ఆయన ఉంచవలసినటువంటి రీతిలో దాన్ని తనను కనుక ఉంచకపోతే అది ఏమైపోద్దండి? పోయింది. పంజరం నుంచి ఏమవుతుంది? వెళ్ళిపోయింది. ప్రభునందు దేవుని బిడ్డలారా, నీ నిర్లక్ష్యము దేవుడు నీలో నుంచి బయటికి వెళ్ళిపోయేటట్టు ఉండకూడదు. నీ తాప పాపములను, నీ దుష్ప్రభావ ఆలోచనలను దేవుడు నీ హృదయం నుంచి బయటికి వెళ్ళిపోయేటట్టు ఉండకూడదు. ఒకసారి దేవుణ్ణి నీ హృదయంలో పెట్టుకున్నాక, హృదయములో ఉన్నాక, దేవుడు నీ ఆలోచనలో ఉన్నాక, ఆ దేవుణ్ణి నువ్వు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలని దేవుడు నీకు సెలవిస్తూ ఉన్నాడు. దేవుణ్ణి గనక నువ్వు కాపాడుకోలేకపోతే, ఆయన గనక నీ హృదయములో ఉండకపోతే, ఆయన గనక నీ హృదయములో లేకపోతే, ఆయన సంఘమై లేకపోతే, నువ్వు దేవుణ్ణి పోగొట్టుకున్నటువంటి స్థితిలో నువ్వు ఉంటే అంతా అయోమయ స్థితిలో నువ్వు అయోమయ పరిస్థితుల్లో ప్రయాణం చేయాల్సినటువంటి సందర్భం ఏర్పడుతుంది. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, ఇదిగో నువ్వు దేవుణ్ణి కాపాడుకో. నీ చేతిలో ఒక ఎగ్గుని తీసుకొచ్చి నీ చేతిలో పెడితే ఎంత జాగ్రత్తగా చూస్తావో దాన్ని. అయ్యో ఇది జారిపోతే కింద ఏమైతుంది, పగిలిపోయిద్ది. అట్టి రీతిగా నువ్వు దేవుణ్ణి నీ హృదయంలో ఉంచుకొని, దేవుని ఆలోచనలతో, దేవుని అభిప్రాయాలతో ఆయన నీ ఇంటిలో ఉన్నప్పుడు, నీ ఒంటిలో ఉన్నప్పుడు, దేవుడు నీ జీవితంలో ఉన్నప్పుడు నీ యొక్క తీరు ఎట్లా ఉన్నదో అదంతా కూడా దేవునికి అనుకూలత కలిగే ఉంటుంది. దేవునికి నువ్వు ప్రతికూలంగా ఉండవు, దేవునికి అనుకూలంగానే నువ్వు ఉంటావు. దేవునికి స్తోత్రం. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, నువ్వు చాలా కష్టపడాలి దేవుడు నీ హృదయంలోకి రావాలంటే. దేవుడు నీ యొక్క ఆలయములోకి రావాలంటే నువ్వు చాలా కష్టపడాలి. ఎందుకో చెప్పమంటావా? నువ్వు చాలావి వదులుకోవాలి. దేవుణ్ణి సంపాదించుకోవడం అంత ఆషామాషి అయినటువంటి విషయము కాదు. అందుకే దేవుణ్ణి సంపాదించుకోలేని వాడు, దేవుణ్ణి తన హృదయములో ఉంచుకోలేని వాడు ప్రవర్తనకని, దేవుని హృదయములో ఉంచుకున్న వాడిని ప్రవర్తనకి చాలా డిఫరెన్స్ కనబడుతుంది మనకి. వ్యత్యాసం చాలా కనబడుతుంది అక్కడ. ఏంటి ఈ వ్యత్యాసము అని నువ్వు ఆలోచించి చూస్తే, ఇక్కడ దేవుణ్ణి తన హృదయంలో పెట్టుకున్నటువంటి వాడు ఆలోచనలు కానీ, మాట తీరు కానీ, ప్రవర్తన కానీ, ఇతరుల పట్ల మెసులుకుండేటువంటి విధానం వేరుగా ఉంటది. దేవుణ్ణి తన హృదయంలో లేనటువంటి వాడు తలంపులు, ఆ యొక్క తీరు వేరే విధంగా ఉంటుంది. వారి ఆలోచనలన్నీ కూడా దుష్ట ఆలోచనలు కలిగి ఉంటా ఉంటారు. ఇతరులకు హాని కలిగించాలని చూస్తూ ఉంటారు. చాలా వ్యత్యాసం కనబడతా ఉంటది మనకి. వ్యత్యాసం అనేది చాలా వ్యత్యాసం కనబడతా ఉంటది. దేవుడు ఉన్న వ్యక్తికి, దేవుడు లేని వ్యక్తికి చాలా వ్యత్యాసం కనబడుతుంది. ఎప్పుడు ఇతరులు బాధ పెట్టాలని ఆలోచిస్తూ ఉంటాడు దేవుడు లేనివాడు. దేవుడు ఉన్నవాడు ఇతరుల్ని నేను సంతోషపరచాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు దేవుని కనుక కలిగి ఉంటే దైవ లక్షణాలు నీలో ఉంటాయి. దేవుని కనుక నువ్వు కలిగి లేకపోతే దయ్యపు లక్షణాలే నీ హృదయంలో వేలుబడి చేస్తూ ఉంటాయి. అందుకే ఒక్క మంచి పని కూడా చేయరు వారి జీవితంలో. దేవుని కలిగి ఉన్న వాడికి, దేవుని కలిగి లేని వాడికి చాలా వ్యత్యాసం మనం చూడొచ్చు. ఎప్పుడు దేవుని కలిగి లేనివాడు ఎప్పుడు కూడా భక్తిహీనుడు, భక్తి లేనివాడు ఎప్పుడు కూడా తన ఆలోచనలతో అతను బాధపడతా ఉంటాడు, ఇతరులు కూడా బాధ పెడుతూ అతనికతను హాని చేసుకుంటూ ఉంటాడు, ఇతరులకి కూడా హాని కలిగిస్తూ ఉంటారు వాళ్ళు.
బిడ్డ, నువ్వు నిజంగా దేవుణ్ణి నీ యొక్క హృదయంలో గనక ఆయన సంఘమును నియమించుకుంటే, నీ హృదయంలో దేవుని సంఘమును గనక నియమించుకుంటే, దేవుడు నీ హృదయములో గనక ఉంటే, నీ యొక్క పరిస్థితులు నీ చేతిలో ఉంటాయి. నీ యొక్క మరి ఆ జీవిత విధానం నీ చేతిలో ఉంటుంది. నీ ఫ్యూచర్ నీకు కనబడుతుంది. ఇదిగో నా జీవితం ముందు ముందుకు ఎలా ఉండబోతుంది, దేవుడు నన్ను ఎలా నడిపిస్తాడు. చూడండి, దైవ భక్తిలో నడుస్తున్నటువంటి వ్యక్తులకి ఫ్యూచర్ కనబడతా ఉంటుంది. ఎప్పుడు వాళ్ళు ఫ్యూచర్ని చూసుకుంటూ ఉంటారు. ఇగో నేను ఈ విధంగా కొనసాగుతాను, ఈ విధంగా నేను ఉంటాను, ఈ విధంగా నడుస్తాను, ఈ విధంగా నా జీవితం ముందుకెళ్తుంది, నాకేమీ పర్వాలేదు అని అనుకుంటూ ఉంటారు. బిడ్డలారా, నీవు ఎప్పుడూ దేవుని బిడ్డవి గనక దేవుని బిడ్డలాగే ఆలోచించాలి. దైవ లక్షణాలు నీలో ఉండాలి. దేవుడు ఎలా ప్రవర్తిస్తాడు, దేవుడు ఏ విధంగా మాట్లాడతాడు, ఇదిగో ఈ సమయం వచ్చింది నాకు, ఈ సమయంలో దేవుడు ఎట్లా ఉన్నాడు, నేను అదే విధంగా ఉండాలి. ఈ సమయము, ఈ సమయము, ఈ సమయము, ఈ సమయం, ఈ సమయం, ప్రతి సమయమున దేవుడు ఏ విధంగా ప్రవర్తించాడో ఆ విధంగా నువ్వు ప్రవర్తిస్తూ ఉండాలి. దేవుణ్ణి ఎరగనటువంటి వ్యక్తి దగ్గర ఒకలాగా, దేవుని ఎరిగిన వ్యక్తి దగ్గర ఒకలాగా మనం ఎప్పుడు కూడా ఉండకూడదు. అంటే అసలు దైవ సంఘము నీ హృదయంలో కనుక ఉంటే, దేవుని సంఘం నీ హృదయంలో ఉంటే ఆటోమేటిక్గా నీవు ఉండకూడదు అన్న విషయమే అవసరం లేదు. నీకు ఎలా ఉండాలో కూడా తెలిసిపోయింది. చాలా మంది అనుకుంటారు, పాస్టర్ గారు వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చా అండి, ఇలా ఇక్కడికి వెళ్ళొచ్చా అండి, ఇలా ఉండొచ్చా అండి, ఇలా చేయొచ్చా అండి, అలా చేయొచ్చా అండి అని అడుగుతూ ఉంటారు కొంతమంది. ఆ అడగడం కూడా అవసరం ఉండదు. ఎప్పుడు దైవ సంఘము నీ హృదయంలో ఉన్నప్పుడు అట్టి అడిగేటువంటి అవకాశం కూడా నీకుండదు. నీకే అర్థమవుతుంది ఎలా ఉండాలో, ఎలా చేయాలో. ఇక అడిగి తెలుసుకోవాల్సినటువంటి అవసరత నీకు ఉండనే ఉండదు. దైవ సంఘాన్ని నియమించుకున్నావు నీ హృదయంలో, దేవుని ఆలయముని నువ్వు కట్టుకున్నావు నీ హృదయంలో. దేవుడే నీ హృదయంలో కొలువై ఉన్నప్పుడు నువ్వు ప్రత్యేకంగా పెన్ను పుస్తకం పట్టుకొని నేర్చుకోని అవసరం లేదు. ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా ఉండాలి, నేను ఎలాగా నేర్చుకోవాలి, నా క్యారెక్టర్లో నేను ఎలా ఉండాలి, నేను ఆ సంస్కారం ఎలా నేర్చుకోవాలి, ప్రవర్తన ఎలా మార్చుకోవాలి, ఇవన్నీ అక్కర్లేదు. ఎలాంటి నీకు నేర్చుకోవాలనేటువంటి ఉండదు. నీ అంతట నీకే అది దాని అంతట అదే వెళ్ళిపోతూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం.